అక్షయ్ క్యాబిన్ నుండి ఒక అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చి, సార్ సార్ నేను అటువంటి దాన్ని కాదు సార్, నన్ను ఏమీ చెయ్యొద్దు సార్ అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ క్యాబిన్ నుండి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అక్కడ ఆఫీసర్స్ అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయిని ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం, ఈ సార్ నాతో మిస్బిహేవియర్ చేశారు, అలాగే వీళ్ళ కంపెనీకి వచ్చేస్తే నాకు ఏది కావాలంటే అదే చేసి పెడతారంట, అలా నన్ను ఏదో ఒకటి చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి అయితే అక్షయ్ మీద నిందలు వేస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ అమ్మాయి మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అక్షయ్ అనుకుంటూ అలా అక్కడ ఉన్న అమ్మాయిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఛీ ఏంటి మీరు ఇటువంటి వాళ్ళ అని చెప్పేసి అయితే అందరూ అసహ్యించుకుంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నేను అటువంటి వాడిని కాదు, అలాంటి బిహేవియర్ నాది కాదు, అయినా నేను అటువంటి వాడిని అంటే మీ అందరూ ఎలా నమ్మగలుగుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్షయ్ని అవమానించడంతో అవని అక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పవే ఏం జరిగిందో అక్కడ అని చెప్పేసి అయితే ఆ అమ్మాయితో మొత్తం నిజం బయట పెట్టిస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ అమ్మాయిని చాలా అసహించుకుంటూ ఆ కంపెనీ నుండి వెలివేసేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం చాలా బాధపడుతూ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ నుండి అవని కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన అక్షయ్ అవని దగ్గరికి వెళ్ళి, అవని ఒక్కసారి ఆగవా అని చెప్పేసి అయితే అవనిని ఆపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూస్తూ, ఆ క్యాబిన్లో ఏం జరిగిందో నీకు తెలియదు, కానీ నువ్వు నా గురించి ఇంతగా ఆలోచిస్తావని అస్సలు ఊహించలేదు. నువ్వు ఇలా అలా ఆలోచించగలిగావు అవని, అసలు అక్కడ ఏం జరిగిందో కూడా నీకు తెలియదు, నా తప్పు లేదని నీకు ఆ విషయం ఎలా తెలిసింది అవని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం మీకు మీ మీద నాకు ఉన్న నమ్మకం అటువంటిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కానీ నా మీద మీకు లేదు కదా ఆ నమ్మకం అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.